సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే ఫైనల్గా లాస్ట్ శుక్రవారము శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అనమాట.
ఏం చేస్తున్నారా దాత్రిలో?
ఏం చేస్తుంది?
అమ్మో నా బంగారు తల్లి, నా పూజకి హెల్ప్ చేస్తున్నావమ్మా?
సో మా దాత్రి గడు మాకు హెల్ప్ చేస్తుంది, మా అనిగాడు ఆ రకంగా హెల్ప్ చేస్తున్నాడు. కోతిగాడు
ఏం కావాలో నీకు? నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక చెప్పు.
కోతిగాళ్ళు
అగో వానికి చెప్పు, వాడున్నాడు కదా, రెడీగా ఉంటాడు ఈ దేశాలు ఏమంటే. అవరా సెల్ఫ్ గోల్.
కోతి పిల్లలు
నేను కనిపిస్తున్నావురా?
ఇదో పెద్ద ఇలాకతామా ఫ్లియా కొంపరా ఇది. ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా. మా సైడ్ జోకర్ అంటారు.
కావాలని ఎట్లా చేస్తున్నాడు చూడు.
Gummy bear, gummy bear.
Look at అమ్మవారా,
Wow. Wow.
బాగుందా?
Hello hi, welcome back to my YouTube channel Ammu Dhatri vlog. So ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే ఏంట్రా మిన్నీ ఛానల్ కాదు, అమ్ముదాత్రి. సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే ఫైనల్గా లాస్ట్ శుక్రవారము శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అనమాట. సో మా ఇంట్లో పూలు తక్కువగా ఉన్నాయని చెప్పేసి పక్కింట్లో పూలు తెచ్చుకుందామని వెళ్తున్నాం. సో కవర్ పట్టుకున్నాం. దాతి, are you ready? అదిగో ఆడుకోవడం కాదు, ఫ్లవర్స్ తీసుకొద్దాం రండి రండి, let's go, come. Yeah so పక్కింట్లో ఎక్కువ గులాబీ పూలు ఉన్నాయని చెప్పేసి నేను అడిగాను, అంటే పర్మిషన్ అడిగాను. యా గుర్తుపెట్టుకోండి, పర్మిషన్ అడిగితే వాళ్ళు ఓకే అంటేనే వెళ్ళి తెచ్చుకుంటున్నాం కదరా. ఫ్లవర్స్ కొట్టు. Okay, bye bye. ఏం చేస్తున్నారు? బాల్ క్యాచ్ చేస్తున్నారా? సో అదన్నమాట. షాప్లో కూడా దొరుకుతాయి, బట్ పక్కే అంటే వేరే వాళ్ళ ఇంట్లో తెచ్చుకోవడం ఇంకా బాగుంటుంది కదా, అట్లా అనమాట. రోజ్ ఫ్లవర్స్ అయ్యో కొన్ని ఉన్నాయిరా. అవును, రోజ్ ఫ్లవర్స్ కొన్ని ఉన్నాయి. కొన్ని ఉన్నాయి. తెంపుకుందామా?
సో పక్కింట్లో కొన్ని ఫ్లవర్స్ వచ్చాయి. సో ఇప్పుడు మా ఇంట్లో ఫ్లవర్స్ తెంపుతున్నాను. సో ఇంటి గుమ్మంకి కట్టడానికి. సో బంతిపూలు అయితే సూపర్గా వచ్చాయి ఇంట్లో, ఒకసారి చూడండి. వావ్. సో పూజ పనులు స్టార్ట్ అయ్యాయి అనమాట. యాక్చువల్లీ రేపు మార్నింగ్ పూజ, బట్ బిఫోర్ ఈ రోజు అన్ని కొంచెం డెకరేట్ చేసుకొని అన్ని సర్దేసుకొని రేపు మార్నింగ్ లేచి చేద్దామని ప్రిపేర్ అవుతున్నాం అనమాట. సో మా దాత్రి గడు మాకు హెల్ప్ చేస్తుంది, మా అనిగాడు ఆ రకంగా హెల్ప్ చేస్తున్నాడు కోతిగాడు.
ఏం కావాలో నీకు? నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక చెప్పు.
నువ్వు హెల్ప్ చేస్తున్నావు తల్లి, పెడదాం అక్కడ, అట్లే పట్టుకో.
నేను పట్టుకుంటాను, నేను బాగుంటున్నా.
వద్దు నువ్వు దాన్ని టచ్ చేయకురా నాయన.
నా ఆనుకో కదా, అక్కడ వెళ్తావా? ఓ అక్కడ వెళ్తావా? తీసుకున్నావా? అబ్బా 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 అబ్బా
ఏం చేస్తున్నావు అనిలు? నువ్వు అన్నీ తీస్తావా? నేను అన్ని నీట్. అది బనానా కింద పడ్డది.
అబ్బా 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 అబ్బా
Thank you. Yes,
అబ్బా అబ్బా అబ్బా.
thank you Dhatri. So ఇది నాకు అందేలాగా కొంచెం చిన్న హైట్ పెట్టుకొని నేను ఇది దండలు పెడుతున్నాను. సో నేను ఇది ఇన్స్టాలో ఏఎం క్రియేషన్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఈ డెకోర్ స్టఫ్ అంతా. ఆల్మోస్ట్ ఇది లైక్ 1 year back అనుకుంటా, మోర్ దెన్ 1 year. But అప్పటి నుంచి ఇప్పటికి చాలా ఈవెంట్స్కి వాడాను, నేను వాడాను, నా ఫ్రెండ్స్ యూస్ చేశారు ఇవన్నీ స్టఫ్ అంతా. సో ఇప్పటికీ స్టిల్ చాలా బాగుంది క్వాలిటీ అయితే నిజంగా. అంటే ఇన్ని ఇయర్స్ అంటే 1 year తర్వాత కూడా ఇంకా ఇంత బాగుంది అంటే యా డెఫినెట్గా వీళ్ళది నమ్మొచ్చు, ఈ డెకోర్ తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డెకోర్ అనమాట. సో ఇప్పుడు మనం పెట్టేస్తున్నాము. నువ్వేం చేస్తున్నావు దాత్రియా?
నేను
పిక్ చేస్తావా? ఏం పిక్ చేస్తావు? సో కార్నర్లో 2 బిగ్ దండలు. యాక్చువల్లీ ఇంకా చాలా స్టఫ్ తీసుకున్నాను, బట్ ఏ డెకోర్కి ఈ రోజుకి కొన్నే చాలు అని చెప్పేసి ఎక్కువ పెట్టట్లేదు అనమాట. కోతిగాళ్ళు
అగో వానికి చెప్పు, వాడున్నాడు కదా రెడీగా ఉంటాడు ఈ దేశాలు ఏమంటే. అవరా సెల్ఫ్ గోల్.
కోతి పిల్లలు.
అన్ని వెళ్తావా?
ఏరా పెట్టొద్దా?
నేను కనిపిస్తున్నావురా నువ్వే.
ఇదో పెద్ద ఇలాకతామా ఫ్లియా కొంపరా ఇది. ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా. మా సైడ్ జోకర్ అంటారు.
కావాలని ఎట్లా చేస్తున్నాడు చూడు.
Gummy bear, gummy bear.
దెబ్బలు తగులుతాయి నాన్న, ప్లీజ్. సో వాళ్ళని పట్టించుకుంటే ఇక నా పని అవ్వదు ఈరోజు. సో అందుకని నా పని నేను చేసుకుంటాను.
అంజిలాగా ఉన్నాం, అంజిలాగా ఉన్నాం, అంజిలాగా.
అంజిలాగేంట్రా, అంజిలా ఉంటాడురా. ఫస్ట్ ఫ్రూట్స్ వేసావా?
ఒకటి ఉంది.
ఇంకొకటి వేయాలి, ఇంకొకటి పెట్టు.
ఒకటి.
కన్నా ఇలా ఫస్ట్ ఫ్రూట్స్ వేయి.
మమ్మీ ఇక్కడ
ఉండు కనీసం.
మమ్మీ ఇక్కడ.
లొకెట్ అమ్మవారా.
వావ్ వావ్.
బాగుందా? జడ పెట్టాను.
ఇలానా?
ముట్టుకోవద్దమ్మా, పడిపోతుంది. ముట్టుకోవద్దు. బాగుందా నాన్న? ముట్టుకోవద్దు నాన్న,
నాకు వెళ్తావా ఇప్పుడు?
పెడతా. ఏ ఆని ఆని ఆని. ఓకే, స్టే బ్యాక్ ఇంకా దాన్ని చూడు.
చూస్తున్నా
నీకు కూడా ఉంది బేటా, నీకు కూడా పెడతా.
ఇప్పుడు కావాలి.
స్నానం చేసి రెడీ అయ్యాక పెడతా.
చూసా.
అక్కడ ఉంది, కవర్లో ఉంది.
నువ్వు ఇక్కడ
ఆ కవరే, అదే కవర్.
పైన పెట్టావక్క?
ఇప్పుడే కాదమ్మా, వెయిట్. వేసుకుంటావా?
ఒకసారి వేసుకుంటా.
ఇప్పుడు కాదు, వెనకాల వేయాలి, జుట్టు అంతా అల్లి వేయాలి.
అన్నీ వేసుకుంటామా?
ఎట్లా వేసుకుంటావే?
అవి క్యూట్ ఉన్నాయి, అవి క్యూట్ ఉన్నాయి మమ్మీ, అవి క్యూట్ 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 ఉన్నాయి.
ఎట్లా వేసుకుంటావురా? ఏదిరా?
అది క్యూట్ ఉంది.
ఫ్లవర్సా? తెంపొద్దు, తెంపొద్దు నాన్న, బ్రేక్ చేయొద్దు. మా ఇంటి ముగ్గు. ఏం చేస్తున్నావురా దాత్రిలో?
క్లీన్ చేస్తుంది.
అమ్మో నా బంగారు తల్లి, నా పూజకి హెల్ప్ చేస్తున్నావమ్మా? ఇల్లంతా క్లీన్ చేస్తుంది నా బంగారు తల్లి. Thank you దాత్రిలు, ఎంత బాగా చేస్తున్నావు నాన్న. రే అక్కని చూడు ఎంత బాగా క్లీన్ చేస్తుంది అక్క. చూడు,
నేను చేశాక
నువ్వు చేసావా అట్లా?
నేను చేసా,
నువ్వు అన్ని ఖరాబ్ చేస్తావు.
అది అయిపోయింది.
అయిపోయిందా? Thank you Dhatri. అయిపోయిందా? మట్ సైడ్ అయిపోయిందిలే.
అమ్మవారు thank you అంటారు.
Thank you అంటారా?
అమ్మ thank you అంటారు అమ్మవారు.
అవునా?
Thank you.
ఇద్దరు ఇద్దరు నేను కూడా ఇస్తా బేటా. చాలు.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకుంటున్నామా వాయన, పుచ్చుకుంటున్నామా వాయన, పుచ్చుకుంటున్నామా వాయన.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
వరలక్ష్మీదేవిని.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకున్నానమ్మ వాయన, పుచ్చుకున్నానమ్మ వాయన, పుచ్చుకున్నాను.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మీదేవి వచ్చింది.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకుంటున్నామా వాయన, పుచ్చుకుంటున్నామా వాయన.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
వరమహాలక్ష్మి.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకుంటున్నామా వాయన,
నాన్న
ఎవరు వచ్చారు
పుచ్చుకుంటున్నామా వాయన.
నాన్న నో,
మా ఇంటికి?
మహాలక్ష్మి.
నాన్న నో, నో చెప్పాను.
అక్షంతలు తీసుకోవా?
ఇప్పుడే భాగ్య దగ్గర నేర్చుకున్నా.
ధ్రువ ఆడవకైనా హర్ట్ అవుతుంది ధ్రువ.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన. ఎవరు వచ్చారు మా ఇంటికి?
నీకు కూడా పెట్టాడు.
పెడతా.
ఫస్ట్ బొట్టు.
ఫస్ట్ బొట్టు, తర్వాత గంధం. ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకుంటున్నాము వాయన, పుచ్చుకుంటున్నాము వాయన, పుచ్చుకుంటున్నాము వాయన.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
వరలక్ష్మి.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకుంటున్నాము వాయన,
ఎవరు వచ్చారు మా ఇంటికి?
మంగళ.
వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన. ఎవరు వచ్చారు మా ఇంటికి? ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన. ఎవరు వచ్చారు మా ఇంటికి?
పుచ్చుకుంటున్నాము వాయన, పుచ్చుకుంటున్నాము వాయన, పుచ్చుకుంటున్నాము.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన. ఎవరు వచ్చారు మా ఇంటికి? ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన.
పుచ్చుకుంటున్నామా వాయన, పుచ్చుకుంటున్నామా వాయన, పుచ్చుకుంటున్నామా వాయన.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
వరమహాలక్ష్మీదేవి.
ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన, ఇస్తున్నామ్మ వాయన. ఎవరు వచ్చారు మా ఇంటికి?
హలో.
Wish you good health, happiness and lots of wealth.
Mahalakshmi with one more Mahalakshmi inside.
Mummy అట్లా అనొద్దు.
So ఇదన్నమాట మా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాము ఏంటి అని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.